సాలగ్రామం దీంట్లో సాక్షాత్ విష్ణు స్వరూపం మా పూర్వీకులు ఎప్పుడు కూడా తాతగారు వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటుంది నేను ఎప్పుడు కూడా దాన్ని ఉంటుంది మనం ఆరాధన చేస్తాం కాబట్టి శాలగ్రామం చేస్తూ ఉంటాం కానీ ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది భిన్నమైంది సాలగ్రామం అయితే దాంట్లో సాక్షాత్ నిజంగా ఒళ్ళు గగురు పొడిచినాయండి ఈ సాలగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడగానే నాకైతే కళ్ళల్లోంచి నీళ్లు ఆగలేదండి ఇది మీ అందరికీ కూడా నేను ఎందుకు ఈ వీడియో పెడుతూ ఉన్నానంటే మనమందరం కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి చాలా అరుదుగా కనపడతాయి మన పిల్లలకి మనం చెప్పాలంటే ఏం చెప్తాం ఆ ఏదో జరిగిందిలే ఉందిలే అనుకోవటం కాదు సాలగ్రామం ఏంటంటే సాలగ్రామం చూడండి ఇది నేపాల్లో గండకీ నదిలో ఇవి సాలగ్రామాలు మనకి మనకు నిక్షిప్తం అవుతూ ఉంటాయి అక్కడ దొరుకుతూ ఉంటాయి అయితే ఇది దీంట్లో ఒక పురుగు దాని పేరు అది ఒక బంగారాన్ని నిక్షిప్తం చేసిన దాంట్లో అది తీసుకొని వాళ్ళు గవర్నమెంట్ ఆ గ్రామాలను అక్కడ గండకి నదిలో వదిలేస్తారు అవి కిందకి ఇలా కొట్టుకుంటూ వచ్చినటువంటి